ఈ నెల ఐదున నగరంలో భారీ శాంతి ర్యాలీని నిర్వహించనున్నట్లు విశాఖ జిల్లా సిరప్ కమిటీ నాయకులు తెలిపారు. నగరంలో జరిగిన మీడియా సమావేశంలో కమిటీ అధ్యక్ష కార్యదర్శి మునీర్ బాబా ఎస్కే జిలానీ మాట్లాడుతూ శాంతి ర్యాలీ వివరాల్లో తెలిపారు. ప్రవక్త మహమ్మద్ సల్లెల్లాహు అల్లే వసలాం జన్మదిన సందర్భంగా శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ విశ్వంలో నివసించే ప్రతి ఒక్కరూ శాంతితో మెలగాలని ప్రవక్త ప్రబోధించారని తెలిపారు. ఐదో తేదీ మధ్యాహ్నం మూడున్నర గంటలకు పాత జైలు రోడ్డులలో ప్రభుత్వ ఉమెన్స్ కాలేజీ నుండి శాంతి ర్యాలీ ప్రారంభమవుతుందని చెప్పారు. ఈ ర్యాలీ డాబా గార్డెన్స్, పూర్ణ మార్కెట్ మీదుగా ఔలియా దర్గాకు చేరుకుంటుందన్నారు. దీంతో శాంతి ర్యాలీ ముగుస్తుందని, ఆధ్యాత్మిక ప్రసంగం అనంతరం భక్తులందరికీ భోజన సదుపాయం కల్పించడం జరిగిందన్నారు. మీడియా సమావేశంలో కమిటీ ప్రతినిధులు ఆసిఫ్, మహమ్మద్ షబీర్, బర్కత్ అలీ, ఎస్కే మహమ్మద్ వలీ తదితరులు పాల్గొన్నారు.
పదిహేను వందల సంవత్సరం అయింది. ఆయన పక్క ఇంట్లో ఎవరో ఆకలితో ఉంటే రాత్రి వాళ్ళు భోజనం చేయకుండా ఉండకూడదు చెప్పేసి ఆయన ముందుకు తెలియజేశారు. హిందూ, ముస్లిం, సిక్, ఇసై ఏ కులాల వాళ్ళు ఉన్నారో పక్కన ఉన్న వాళ్ళు కూడా రాత్రి భోజనం చేసి పడుకోవాలా, అలాంటి ముందుకు ప్రచారం చేసేసి తీసుకెళ్లే మనిషి ఆయన. ఆ ఆయనకి ఇవాళ పదిహేను వందల సంవత్సరం అంటే మనకి ఎవరితో ఏ కులాల వాళ్ళు ఉన్నా సరే ఆయనతో నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుకొని, ఎందుకంటే మనకే కులాలతో సంబంధం లేకుండా వాళ్ళందరం ఒక మనిషి, భారత్ వరల్డ్లో ఎక్కడైనా పుట్టే వాళ్ళు ఉన్నా సరే ఓ మనిషిని ఎలా మనం ప్రేయర్ చేయాలో ఆ టైప్లో చేసే మనిషి ఆయన. అలాంటి మనిషికి ఈరోజు పదిహేను వందల సంవత్సరం ఉంది కాబట్టి మన అందరూ ఘనంగా మన అందరు ముస్లిం, హిందూస్ అందరు కలిపి చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఈ యొక్క బార్వీ షరీఫ్ అంటే మన ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం వారి పది నూ ఒక వెయ్యి ఐదు వందల అంటే పదిహేను వందల సంవత్సరాల జన్మదినోత్సవం ఇది. ఈ ఈ జన్మదినోత్సవం ఏంటంటే వేడుకలు చాలా ఉన్నత స్థాయిలో చేసుకొని చాలా గ్రాండ్గా, అంటే మానవాళి గురించి ఆయన పాటుపడ్డారు. అలాంటి వాడు ఆయన గురించి మనం ఇలాగా ఈ ఫంక్షన్ చే చేయకుండా ఉండడం చాలా అద్భుతం అన్నమాట. మన ఇంట్లో ఒక అబ్బాయి పుడితే వాడి బర్త్డే ఎంతో గ్రాండ్గా చేస్తున్నాం. కొన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద స్టార్ హోటల్లో పెద్ద పెద్ద భోజనాలు క్యాటరింగ్లు ఇచ్చి మనం ఖర్చు పెడతాం. అలాంటిది మన గురించి పాటుపడిన ఆయన ఎన్నో దినాలు పస్తులుండి ప్రజల గురించే పాటుపడ్డారు ఆయన. అలాంటి ఆయన జన్మదిన ఇది ప్రోగ్రాం చేయాలంటే ప్రతి ఒక్కరికి దీని బాధ్యత ఉంది. అంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్, సిక్, ఈసాయి అందరూ కూడాను ఈ బాధ్యత ఉంది. అందరూ కూడా ఆయన అంటే చాలా మెచ్చుకునేవాళ్ళు తప్ప చెడ్డగా చెప్పుకునేవారు కాదు. ఇప్పుడు ఉన్నత దేశాల్లో, ఇతర దేశాల్లో మీకు మొత్తం వరల్డ్లో ప్రతి దేశంలో కూడా ఆయన మీలాదుల్ నబీ జరుపుకుంటారు. మీరు కావాలంటే టీవీల్లో చూస్తే మీకే తెలుస్తుంది. ప్రతి దేశంలో కూడాను ఇటు అమెరికన్ దేశం ఏంటి, ఫ్రాన్స్ ఏంటి, జపాన్ ఏంటి, చైనా చైనాలో కూడా ఈ ప్రోగ్రాం చేస్తారు.
ఈరోజు కారణం ఏంటంటే ఇవాళ పదిహేను వందల సంవత్సరాలు ముందు మా ప్రవక్త గారు పుట్టినరోజుగా చేస్తూ ఈరోజు ప్రతి సంవత్సరం ఘనంగా మేము చేస్తూ ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్కరు ఇవాళ సుమారు మాకు వైజాగ్ లేని యువతల అనకాపల్లి జిల్లాలోని సుమారు నూట యాభై మసీదులు ఉన్నాయండి మాకు. ఈ నూట యాభై మసీదుల నుండి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మేము కోరుతున్నాము. ఏ విధంగా రావాలంటే మొత్తం వైట్ వైట్ టోపీ, వైట్ డ్రెస్ వేసుకొని ప్రతి ఒక్కరు చేతిలో జెండా పట్టుకొని ఆ రోజు రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే అతనికి ఇష్టమైనది అదే. ప్రతి ఒక్కరు కూడా కలకలలాడాలి ఆ రోజు. ప్రతి ఒక్కరు కూడా జెండా పట్టుకోవాలి. అతని గురించి ప్రతి ఒక్కరు చెప్పుకోవాలి. అదే మా నీళ్ళల్లో పుట్టినరోజు చేస్తే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. ఇవాళ మా పవిత్ర గారు పుట్టినరోజు సందర్భంగా ఎంతకైనా మేము తెగిస్తాం, ఎంతైనా ఖర్చు పెట్టుగా సిద్ధంగా ఉన్నాం. ఘనంగా ఇవాళ చేయడానికి మా సీరత్ కమిటీ వాళ్ళు పూనుకున్నారు. సుమారు ఇవాళ అక్కడ ఒక ఐదు వేల మంది నుండి ఆరు వేల మంది పాల్గొంటారు. యువతల విజయనగరం జిల్లా, అనకాపల్లి జిల్లా, విజయనగరం జిల్లా నుండి కూడా విశాఖపట్నం రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళు రావాల్సిందిగా మేము చెప్తున్నాం.